సామెతల గ్రంథంలో పన్నెండవ అధ్యాయం రెండో వాక్యాన్ని చదువుదాం చూడు. సత్పురుషునికి యెహోవా కటాక్షము చూపును, ఏటదే దురాలోచన గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీరుస్తాడు. టికెట్ లేని ప్రయాణం ఏంటి చెప్పండి? నేరం. బస్సులో పొగ త్రాగడం నేరం. ఇవి నేరాలు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? దురాలోచన గలవాడే నేరస్తుడు. నువ్వు మనుషులు చంపకపోవచ్చు, అర్థమైందా? నువ్వు మనిషిని చంపకపోవచ్చు, కానీ నీకు దురాలోచన ఉంటే అది నేరం. నువ్వు నేరస్తుడు అని దేవుడు చెప్తాడట. మరి ఎలా పరలోకం వెళ్తారండి? ఎలా దేవుని రాజ్యం వెళ్తారండి? మీరు ఎలా ప్రభు సన్నిధిలో కూర్చోగలుగుతారండి? ఎలా దేవుణ్ణి చూడగలుగుతారండి?